సభ్యుడిని. ఈరోజు మనకు గణతంత్ర దినోత్సవ సందర్భంగా మన రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినటువంటి పూజ్యశ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా మన భరతమాతని సంస్మరిస్తూ ఈ కార్యక్రమం జరుగుతోంది. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం లేకపోతే అటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహనీయ వ్యక్తి బాబా అంబేద్కర్. తనకు ఎన్ని అవమానాలు జరిగినప్పటికీ కూడా అవన్నీ మనసులో పెట్టుకోకుండా పిలవంగానే వెళ్ళి రాజ్యాంగాన్ని తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి. కోప తాపాలకు తావు లేకుండా దేశ హితం కోసమే పనిచేసినటువంటి మహనీయ వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ మహనీయుడు ఇచ్చిందే రాజ్యాంగం. ఇప్పటికీ నూట ఆరు సార్లు రాజ్యాంగ సవరణ జరిగింది. రాజ్యాంగంలో కొన్ని పొందు పొందుపరచుకోవాల్సి వచ్చింది. రాజ్యాంగంలో ఇందా మా మిత్రులు చెప్పినట్టుగా రాజ్యాంగ ప్రతిలో శ్రీరామచంద్రుని యొక్క పట్టాభిషేకం ఉంది. శ్రీరామచంద్రుని గారి గౌరవం లేకపోతే రాజ్యాంగంలో ఆ పటం ఎందుకు వస్తుంది? కాబట్టి ఆ విధంగా రాజ్యాంగమే సమ్మతించినటువంటి శ్రీరాముణ్ణి ఈ రోజున అయోధ్యలో ప్రతిష్ఠింప జరిగింది. ఇదంతా మనకెంతో గర్వకారణం. ఈ సందర్భంగా మనందరం కూడా ఈ యొక్క దేశ ప్రజలకి ఇతరులు కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఆ విధంగా మనం ఏదైతే శ్రీరామచంద్ర మనకి ఇచ్చాడో అటువంటి వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ దేశం కోసం పనిచేద్దాం.
రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగం ప్రపంచ రాజ్యాంగాలన్నీ పరిశీలించి భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పొందుపరిచారు. ఈ రోజు సమస్యలు కాకుండా భవిష్యత్తులో వచ్చే సమస్యలు కూడా పరిష్కారాన్ని రాజ్యాంగంలో పొందుపరిచారు. సవరణల ద్వారా వాటిని మనం ఎప్పటికప్పుడు అమలుపరుచుకోవచ్చు. రాజ్యాంగం ఒరిజినల్ ప్రింట్లో శ్రీరామచంద్రుని పట్టాభిషేకం చిత్రపటం ఉంటుంది. రాజ్యాంగం ద్వారా భవిష్యత్ సమస్యలే కాకుండా ప్రపంచానికే ఒక దిశ దశ దిశ ఏర్పరిచారు. ఐదు వందల సంవత్సరాలుగా ఉన్న సమస్యను సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం రాజ్యాంగం ద్వారా పరిష్కారాన్ని సూచించింది. దీన్ని భారతీయులందరూ హర్షించారు. ప్రపంచమంతా దీన్ని ఆమోదించింది. ఇంతకంటే గొప్ప విషయం ఇంకేది ఉండదని నేను భావిస్తున్నాను.
భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి ఒక రాజ్యాంగం కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆధ్వర్యంలో రాజ్యాంగ కమిటీ ఏర్పడి మనకు ఒక అద్భుతమైన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కులాలు, మతాలు, ప్రాంతాలు, వర్గాలు, భాషలు ఇన్ని ఉన్న భారతదేశానికి సరిపోయేటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ పాదపద్మములకు నమస్కారం తెలియజేస్తూ ఈరోజు సామాజిక సమరసత వేదిక ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. సామాజిక సమరసత, భారతీయులందరూ ఒకటే, భారత జాతి ఒకటే, కులాల అతీతంగా భారతదేశం అంతా ఒకటే అని తెలియజెప్పేందుకు ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ సిద్ధాంతాలను, ఏ ఆశయాలతోనైతే రాజ్యాంగం రాశారో ఆశయాలన్నీ కూడా ప్రస్తుతం అమలవుతున్నాయి. కాశ్మీర్ సమస్య తీరిపోయింది. ఈ మనకు ఏదైతే ఇంతకాలం పెండింగ్ ఉన్నటువంటి అయోధ్య సమస్యను కూడా పరిష్కరించారు. భారత ప్రధానికి, కేంద్ర ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.